హలో ఫ్రెండ్స్, కరకరలాడే చెక్కగారెలు, కమ్మనైన కారపూస అండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా క్రిస్పీ క్రిస్పీగా కారపూస చెక్కగారెలు ఎలా చేయాలో వీడియో చూసేద్దామా? Welcome back to our channel Sri Lakshmi Varma official. మరి కారపూసలు చెక్కగారెలు ఎలా చేయాలో చూసేద్దామా? అందరూ దసరాకు చేసుకుంటారండి, మేమైతే దీపావళికి చేసుకున్నాము. మనం చేసుకొని తినాలి అంటే పండగలతో పనేముందండి, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకోవచ్చు. ఆ పండగ ఈ పండగ అని పండక్కే చేసుకోవాలని ఏముందండి, మనకి నచ్చింది తింటే మనకి ప్రతిరోజు పండగే కదా. ఇంకా నేనైతే 2 గ్లాసుల బియ్య పిండికి 1 గ్లాసు శనగపిండి అయితే కలుపుకున్నానండి. బియ్య పిండి పట్టించే ముందే అందులోనే కొంచెం వాము, సగ్గుబియ్యం కూడా వేసి పట్టించానండి. ఎందుకంటే మనకి వామేమో కడుపుబ్బరం లేకుండా చక్కగా మనకి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇంకా సగ్గుబియ్యం అంటారా కరకరలాడుతూ ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయని చెప్పి సగ్గుబియ్యం కూడా వేసి పట్టించానండి. ఇంకా కొంచెం వెన్న ముద్ద వేసుకొని కలుపుకుంటే మాత్రం ఇంకా టేస్టీగా గుల్లగా ఉంటుందండి కారపూస. ఇంకా నా దగ్గర అయితే వెన్న ముద్ద లేదనుకోండి, కొంచెం వేడి ఆయిల్ అలాగే కొంచెం చన్నీళ్ళతోటే పిండి కలుపుకోవాలండి. చెక్కగాయలకి మాత్రమే వేడి వాటరు, కారపూసకు మాత్రము చల్లటి వాటర్ తోటే పిండి కలుపుకోవాలి. ఇంకా కారపూస పిండి కలపడం అయితే అయిపోయిందండి. నెక్స్ట్ చెక్కగారెల పిండి కూడా కలిపేస్తున్నామండి. మరి మీ ఊర్లో ఎలాంటి పద్ధతిలో చేసుకుంటారో చెప్పండి. కొంతమంది చెక్కగారెలో పచ్చిమిర్చిని కూడా మిక్స్ చేసి వేస్తారండి. అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేస్తారు. గసగసాలు, ఇంకా ధనియాలు, తెలంగాణ సైడ్ వరంగల్ సైడ్ అయితే ఇవన్నీ వేస్తారండి. అల్లం పేస్ట్, ఎల్లిపాయలు, ధనియాలు అన్నీ కలిపేస్తారండి. ఇంకా నేను మాత్రం టీలోకి తింటాను కానీ మరీ అంత స్పైసీగా వద్దనేసి కారపొడి వేసి చక్కగా శనగపప్పు, పెసరపప్పు, పల్లీలు వేసానండి. పంట కిందకి పప్పు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదండి నమిలేటప్పుడు. ఇంకా ఫైనల్గా అందులో కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని కలుపుకున్నామండి. కొంచెం హాట్ వాటర్తో కలిపితే మాత్రం చెక్కలు చాలా క్రిస్పీగా ఉంటాయండి. పల్చగా రౌండ్గా వస్తాయి, మందం రాకుండా. ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి వీడియో. ఏది ఏమైనా తెలంగాణ సైడ్ వంటలు చాలా బెస్ట్గా ఉంటాయండి. ఉప్పు కారం అన్ని దట్టించి మసాలాలు వేసి చాలా బాగా చేస్తారండి. అవి 2-3 నెలలకు సరిపడా చేసుకుంటారు. చక్కగా పొలం పనులకు వెళ్ళేటప్పుడు లంచ్ టైంలో తీసుకొని వెళ్ళి అక్కడ తింటారు. అలాగే టిఫిన్ బదులు టీలో కూడా అవే వేసుకొని తింటారండి. వాళ్ళకైతే ఒక 2-3 నెలలు సేవ్ అవుతుందండి ఇలాగ చేసుకుంటే. ఇంకా మనం ఏంటంటే సిటీలో ఉన్న వాళ్ళం ఎప్పుడు వీలుంటే అప్పుడు చేసుకుంటాం, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు పావు కేజీ కలుపుకొని చేసుకుంటాం కదండి. చూడండి, ఇంకా పిండి ముద్దలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా అగ్నిదేవుడికి నమస్కరించుకున్నానండి ఫస్ట్ అయితే. మనకి మెయిన్ ఎలాంటి ప్రమాదం జరగకుండా గ్యాస్ అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి కదండి, గ్యాస్ స్టవ్ అంటే. ఇంకా అగ్నిదేవుడికి నమస్కరించి ఎలాంటి అవాంతరాలు లేకుండా చక్కగా అయిపోవాలని చెప్పేసి అయితే, అసలే మేము అప్పలు చేసే ముందు అయితే వర్షం అంటే ఉరుముతుంది, ఎక్కడ వర్షం వస్తుందని చెప్పేసి భయపడ్డాము. ఇంకా వర్షాన్ని రాకుండా అయితే వరుణదేవుడు అయితే కాపాడాడు మమ్మల్ని. అగ్నిదేవుడికి నమస్కరిస్తే వరుణదేవుడు కూడా కాపాడాడు మమ్మల్ని. ఇంకా ఆయిల్ కూడా చక్కగా కారపూస మునిగేంత వరకు అయితే ముందైతే 1 లీటర్ అయితే వేసుకున్నామండి. ఇంకా మనకి దిష్టి ఉండ తీసేస్తాం, అందరికీ తెలిసిందే కదండి. ఇంకా కారపూస అయితే మా వారు ఒత్తుతున్నారు, నేను తీస్తున్నాను.
ఒక్కొక్కసారి గ్యాస్ దగ్గర కూడా నూనె క్వాలిటీ లేకపోతే కూడా గ్యాస్ అంతా ఆయిల్ పొంగిపోతుంది కదండీ! అందుకే మనం అన్నీ ముందే చెక్ చేసుకునే చేసుకోవాలండి. ఇంకా గ్యాస్ కూడా చాలా సిమ్‌లో పెట్టుకోవాలి. స్పీడ్‌గా పెట్టుకున్నామంటే తొందరగా మాడిపోతాయండి. ఇక మా పిల్లలైతే నువ్వు ముద్దలు చెయ్యి నేను గారెలు ఒత్తుతానని, లేదు నువ్వే ముద్దలు చెయ్యి నేను గారెలు ఒత్తుతానని చెప్పేసి ఇక పోటీ పోటీ పడి చేసుకుంటారండి. అందరింట్లో అలాగే ఉంటుందనుకోండి. మా ఇంట్లో కూడా అలానే అనుకోండి. వాళ్ళతో పాటు నేను కూడా అంతేనండి. లేదు నేను ఒత్తుతాను నువ్వు చెయ్యి అనేసి, నేను నూనె రాస్తాను నువ్వు కాల్చు అని చెప్పేసి ఏదో ఒక డిస్కషన్ అయితే ప్రతిసారి మేము అప్పలు చేసిన ప్రతిసారి అవుతూనే ఉందండి. మరి మీ ఇంట్లో కూడా ఇలాగే అవుతుందా చెప్పండి? అలా ఉంటేనే సరదా సరదాగా ఉంటుంది కదండీ! పండగంటేనే పిండి వంటలంటేనే ఆ మాత్రం సరదా ఉండాలి కదా! ఇంకా పార్ట్ పార్ట్‌గా పిండి ముద్దలు పక్కకు పెట్టుకుంటారండి. ఇది మొత్తం నీది, నీ వాటా, ఇది మొత్తం నా వాటా అని చెప్పేసి నువ్వు గంటలో చేసావా? నేను అరగంటలో చేశాను అనుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటూ ఇంకా కొట్టుకుంటూ, తిట్టుకుంటూ సరదా సరదాగా అయితే పిండి వంటలు చేసుకుంటామండి. ఇంకా కారపూస చేయడం అయితే అయిపోతుందండి ఫైనల్‌గా అయితే. నెక్స్ట్ ఇంకా చెక్కగారెలోకి. మరి మీ ఊర్లో ఎలా చేస్తున్నారు? మీరెలా చేసుకున్నారో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మాకెప్పుడు అప్పలు చేసినా మా వారు హెల్ప్ చేస్తారండి. తనైతే ఎప్పుడైనా సరే తను ఖాళీగా ఉన్నప్పుడే అప్పలు చేద్దామంటారు. పిండి వంటలు గాని ఏమైనా సరే. ఇంకా సండే గాని, హాలిడేస్ టైంలో గాని పెట్టుకుంటామండి. ఎందుకంటే గ్యాస్ దగ్గర కూడా ఎప్పుడు తన దగ్గర ఉంటారు. ఇంకా మా రూబీ అండి. ఫైనల్‌గా అయితే మా రూబీ కూడా అండి. మేము ఎక్కడుంటే అక్కడే ఉంటది మా రూబీ కూడా. మాతోటే ఉంటుందండి అది. పాపం చూడండి. ఇక్కడికి రాకమ్మా ఇవన్నీ తొక్కేస్తావు నువ్వంటే రాకుండా అలాగే పడుకొని చూస్తుంది మమ్మల్ని. ఏమో చేస్తున్నారు మా వోళ్ళు హడావిడని గమనిస్తూ ఉందండి. ఇంకా మా నోరు ఆడటమే ఆలస్యం లేదు. వచ్చి నాకు కూడా వాటా అని చెప్పేసి అలా బెక్కమొహం వేసుకొని చూసిద్ది ఆమె పెట్టేదాకా. రూబీతో కూడా మాకు చాలా సందడి సందడిగా టైం పాస్ అయిపోతుందండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా పోటీ పడి అయితే ఉండలు చేసేస్తున్నారండి. ఎవరిది ముందయిపోద్దని చెప్పేసి చకచకా అయితే మా అప్పలైతే రెడీ అయిపోయాయి. చూసారు కదా! కరకరమాని చెక్క గారెలు టీలో వేసుకుంటే మాత్రం భలే టేస్ట్ ఉంటాయండి. మరి మీలో ఎంతమంది టీలో వేసుకొని తింటారో చెప్పండి? మాకైతే ఇలా కారపూస, చెక్క గారెలు చేసిన ప్రతిసారి టీలో వేసుకుంటామండి. ఇంకా మాకైతే ఒక ఈ పిండి వంటలు అయిపోయేదాకా, ఈ అప్పాలు అయిపోయేదాకా 10, 15 రోజులు ఇంకా అసలు మాకు టిఫిన్ సెక్షనే ఉండదండి. టీలో వేసుకోవటం, తినటం, ప్రశాంతంగా వంట చేసుకుంటాము. అసలు మెయిన్ పండగ కంటే ముందు టీలో వేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడతామండి. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకుంటామండి. ఇంకా దీపావళికి స్వీట్స్ అయితే ఎక్కువ తినరండి. అందుకని ఈసారి అయితే స్వీట్స్ ఏమీ చేయలేదు. ఇంకా పిల్లలు స్వీట్ వద్దన్నారు. స్వీట్ చేసినా తినం కదమ్మా! సేల్ అవ్వవు ఎందుకులే అని చెప్పేసి, ఇవైతే టీలో వేసుకుంటాం కదా! అని చెప్పేసి ఇయ్యే చేయమన్నారు. ఇవే చేశానండి. మరి చూసారు కదా! సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Me Srilakshmi.